జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Nara Lokesh Telugu Desam party యువనేతని arrest చేయాలి అనే ప్రయత్నాల్లో సిఐడికి కొంత ఎదురుదెబ్బ తగిలినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో జరిగినటువంటి వివిధ కేసులకు సంబంధించి అలానే ప్రభుత్వ అధికారుల్ని బెదిరింపు ధోరణిలో లోకేష్ మాట్లాడుతున్నారనేటువంటి అంశాలపైన ఏసీబీ కోర్టులో సిఐడి ఒక పిటిషన్ దాఖలు చేసింది. కానీ ఆయన వెంటనే అరెస్టు చేయడానికి అనుమతి ఇవ్వాలనేటువంటి విజ్ఞప్తిని కోర్టుకి చేసినటువంటి పరిస్థితి. అయితే ఏసీబీ కోర్టు ఈ నిర్ణయాన్ని, ఈ విజ్ఞప్తిని తోసిపుచ్చినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించినటువంటి నోటీసులు మాత్రం నారా లోకేష్కి జారీ చేయాలని ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా ఈ కేసు విచారణని 9వ తేదీకి, జనవరి 9వ తేదీకి వాయిదా వేసింది. అసలు కేసు ఏంటి అనేటువంటి అంశాన్ని కనుక మనం పరిశీలిస్తే వివిధ సందర్భాల్లో రాష్ట్రంలో జరిగినటువంటి అనేక రాజకీయపరమైనటువంటి అంశాల విషయంలో ప్రకటనలు చేస్తున్నటువంటి సందర్భంలో కొంతమంది పోలీసు అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెబుతాం భవిష్యత్తులో అనేటువంటి మాట చెప్తూ దీనికి సంబంధించి ఒక రెడ్ డైరీ మెయింటైన్ చేస్తున్నట్టుగా నారా లోకేష్ యువగళ ముగింపు సభలో ఒక ప్రకటన చేశారు. ఈ రెడ్ డైరీలో దీనికి సంబంధించినటువంటి అనేక అంశాలు పొందుపరిచామని, వారందరికీ భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకోక తప్పదనేటువంటి హెచ్చరికని ఆ సభావేదిక ద్వారా చేశారు. అంటే దీంతోపాటు మరికొన్ని అంశాలు అంటే అక్రమంగా తమను నిర్బంధిస్తున్నారు, తమ పైన అక్రమ కేసులు పెడుతున్నారు, chandrababu నాయుడు గారిని అరెస్టు చేయడమే అక్రమం అనుకుంటే ఆయన ఏకంగా రిమాండ్కే పంపించారంటే ఈ మాటని దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక న్యాయమూర్తులను కూడా కించపరుస్తున్నారనేటువంటి అంశాన్ని జోడించి సిఐడి దీనికి సంబంధించినటువంటి మెమోని ఏసీబీ కోర్టు ముందర దాఖలు చేసింది. అందుకనే తక్షణం ఆయన అరెస్టు చేయాలనేటువంటి విజ్ఞప్తి చేసింది. అయితే ఈ వాదనలన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత ఏసీబీ కోర్టు ఒక డెసిషన్ తీసుకుంది. అరెస్ట్ అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టేసి నారా లోకేష్కి నోటీసులు జారీ చేయాలనేటువంటి ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనిపైన సమగ్ర విచారణ తర్వాత మరొక వాయిదా అంటే 9వ తేదీకి వాయిదా వేశారు. 9వ తేదీన విచారణ తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనేటువంటి క్లారిటీ ఇచ్చింది. ఇదో సిఐడి చేసిన ప్రయత్నాలు, ముఖ్యంగా లోకేష్ అరెస్టు కోసం చేసిన ప్రయత్నాలు ఒక విధంగా వెనక్కి మరలినట్టుగా చూడాల్సి ఉంటుంది. వాస్తవానికి లోకేష్ చేసినటువంటి ప్రకటనలో ఎలాంటి రాజకీయ దురుద్దేశాలు లేవని, జరుగుతున్నటువంటి పరిణామాల మీద మాత్రమే ఈ వ్యాఖ్యలు చేశారనేటువంటి మాటను విపక్షాలు చెప్తున్నాయి. దీనికి కారణం ప్రధానంగా విపక్షాలు ఎక్కడ ఏ ఆందోళన చేసినా కానీ విపక్షాలకు సంబంధించినటువంటి నాయకుల్ని అలానే కార్యకర్తల్ని అక్రమంగా పోలీసులు కానీ ఇతర అధికారులు కానీ నిర్బంధిస్తున్నటువంటి ప్రయత్నం ఉంటుంది. అలానే అక్రమ కేసులు బనాయించడం ద్వారా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నారనేటువంటి విమర్శని విపక్షాలు చాలా కాలంగా చేస్తున్నాయి. ఈ అంశాలనే లోకేష్ మరోసారి ప్రస్తావించారు తప్పితే ఇందులో ఎలాంటి వివాదాస్పదమైనటువంటి అంశాలు లేవు అనేటువంటి మాటని తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నారు. సో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకునేదని వేచి చూడాలి.